ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల శీర్షికలో ఈరోజు మనకు దొరికిన ఆణిముత్యం దర్శక రత్న మొదటి సినిమా, అఖండ విజయం సాధించిన సినిమా తాత మనవడు. ఈ సినిమా దర్శకరత్న మొదటి సినిమా ఇది. దాసరి నారాయణరావు గారి ఫస్ట్ సినిమా ఇదే, డైరెక్షన్ చేసినటువంటి సినిమా మొదటిది తాత మనవడు. ఈ చిత్రంలో టైటిల్ రోల్లో నటించిన మహానటుడు ఎస్వి రంగారావు, చిరంజీవి రాజ్బాబు ఇద్దరూ అసమాన ప్రతిభతో అద్భుతంగా నటించారు. ఆ రోజుల్లో రాజ్బాబు హీరో ఏమిటి, అతను హీరో ఏమిటి, హాస్య పాత్రలు చేసుకునేవాడు అని చాలా ఎగతాళి చేశారు రాజ్బాబుని. సినిమా ఫ్లాప్ అవుతుంది, అతన్ని తీసేయండి, ఎవరినో మంచి హీరోని పెట్టుకోండి అని చాలా మంది అనగా దాసరి నారాయణరావు గారు ఎంతమంది చెప్పినా నిరుత్సాహపరచకుండా, అంటే వాళ్ళు నిరుత్సాహపరిచారు, ఈయన నిరుత్సాహపడకుండా స్క్రిప్ట్ మీద దాసరికి ఎంతో నమ్మకం, అందుకే ఎవరి మాట వినలేదు. పైగా సినిమా సూపర్ హిట్ అవుతుందని జోస్యం కూడా చెప్పేశారు అప్పుడే. ఎందుకంటే ఆయన మైండ్లో ఉన్నటువంటి థాట్ ఆయనకు తెలుసు. ఏ రైటర్ అయినా ఒక రాసినప్పుడు ఇది అంటే ఇది అంటే రాయొచ్చు, కానీ ఆయన ఆర్టిస్టులు సెలెక్ట్ చేసుకోవడంలో కూడా ఒక గొప్ప అద్భుతమైనటువంటి ఆలోచన ఉంటుందన్నమాట ఆయనకి. అంచేత ఆ సినిమా సూపర్ హిట్ అవుతుందని అప్పుడే చెప్పేశారు. అదే నూటికి నూరు పాళ్ళు నిజమైంది. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, అనేక ఆసక్తికరమైన విషయాలు ఇందులో ఉన్నాయి. సరే, ఇక కె రాఘవ గారు నిర్మాత. దాసరి నారాయణరావు గారి మీద ఉన్న అపారమైన నమ్మకంతో ఆయన్ని నమ్మి ఈ సినిమా ఆయనకు అప్పగించారు. అంటే ఆయన ఇచ్చినటువంటి ప్రోత్సాహానికి దాసరి కూడా రాత్రి పగలు ఈ సినిమాను విజయవంతం చేయాలని తీవ్రంగా కృషి చేశారనమాట. అయితే ఇక్కడ దాసరి నారాయణరావు గారి కథ, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం స్వయంగా తానే సమర్థవంతంగా నిర్వహించారు. ఎప్పుడూ కూడా సినిమా నటుల్ని ఎప్పుడైతే మంచి నటుల్ని మనం సెలెక్ట్ చేసుకున్నామో, అంటే పాత్రకి సూట్ అవ్వాలి. ఇక్కడ హీరో హీరో ఈ విలనా లేకపోతే ఏమిటి అనే విషయాన్ని పక్కన పెడితే ఆయన మరి అంటే నాటకాల నుంచి వచ్చిన వాడు ఆయన. ఎన్నో నాటకాలు పరిషత్తుల్లో ఆడి ఎన్నో బహుమతులు పొంది ఉత్తమ నటుడుగా బహుమతులు పొందినటువంటి దాసరి నారాయణరావు గారు ఈ సినిమాను టేకప్ చేశారంటే అప్పుడు అందరికీ కూడా కొత్త సినిమా, కొత్త డైరెక్టరు అని కొంతమంది నిరుత్సాహపరిచారు. రాజ్బాబు విషయం అయితే మాత్రం వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు ఎవరును. సాధారణంగా హీరో అతనే అవుతాడు కదా, అంచేత అంటే టైటిల్ రోల్ చూసి అతనే హీరో అవుతాడు కాబట్టి అతన్ని మాత్రం తీసేయండి, అతను వద్దు అని చాలామంది చెప్తే ఆ పాటకి ఆ పాత్రకి అతను తప్ప ఎవరు సూట్ అవ్వరు, అది నాకు తెలుసు, మీరెవరు నాకు సలహాలు ఇవ్వద్దు, రాజ్బాబే ఉండాలి అని రకంగా మరి దాసరి నారాయణరావు గారు ఒక అద్భుతమైనటువంటి ఆలోచన చేసి నిర్ణయాన్ని తీసుకున్నారు. అయితే కథ, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం స్వయంగా తానే సమర్థవంతంగా నిర్వహించారు కదా. ఇదే ఇదే కాదు, ప్రతి సినిమాలోనూ కూడా ఆయన అన్ని విభాగాలు కూడా ఆయనే చూసుకుంటారు. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద ఉన్నటువంటి ఆయన అనుభవం చాలా గొప్పదనమాట. ఏది ఎలా ఉండాలి సినిమాలో, ప్రతి సీను కూడా ఇందులో అద్భుతమైన సీనే. ఎన్నో సీన్లు ఇందులో గుండెను కదిలించి వేస్తాయన్నమాట, కన్నీళ్లు తెప్పిస్తాయి. అంత గొప్పగా ఆయన దర్శకత్వంలో ఈ సినిమా నిర్మాణ నిర్మి నిర్మాణమైంది నిర్మాణమైంది దర్శకత్వంలో కూడా ఆయన చాలా అద్భుతమైనటువంటి, అంటే షార్ట్కి షార్ట్కి మధ్యన ఆ గ్యాప్ అంటే క్లోజప్లో అంటే ఆనాడు చాలా చాలా రోజుల క్రితం సినిమా కదా ఇది, పాత సినిమా. ఆనాడే ఆయన క్లోజప్లు ఎలా తీయాలి, లాంగ్ షాట్లు ఎలా తీయాలి, మిడిల్ షాట్లు ఎలా తీయాలి, అంటే వన్ టు వన్ షాట్లు కూడా చాలా ఉంటాయి అందులో, కెమెరాలు చాలా ఉన్నాయిలేండి, అవన్నీ కూడా ఆయనకి తెలుసు. చెప్పాను కదా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఈ twenty four twenty four crafts అనేది ఒక పెద్ద అగాధం ఇది, అందరు డైరెక్టర్లకి ఇది తెలీదు. అంటే నారాయణరావు గారు సినిమా నుంచి వచ్చారు, ఏ సీన్ ఎలా ఉండాలి అంటే డైరెక్షన్ అంటే ఉత్తమ ఉత్తమ దర్శకుడుగా కూడా ఆయన అనేక పరిషత్తుల్లో వచ్చారు. ఆయన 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 నాటకాల్లో ఫస్ట్లో గులకరాళ్ళు గులాబీ ముళ్ళు, గులకరాళ్ళు గులాబీ ముళ్ళు అనేటటువంటి ఒక నాటకం చాలా ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి వెళ్ళిన ప్రతి చోట ఉత్తమ దర్శకత్వం, ఉత్తమ నటుడు ఆయనే వచ్చేవారు అనమాట. నా అదృష్టం కొద్దీ మాది పాలకొల్లే కాబట్టి, ఆయన మా గురువుగారు కాబట్టి అప్పుడే మేము నాటకాల్లో నాకు చిన్న చిన్న పాత్రలు ఇచ్చేవారు. ఆయన వెంటే మేము అంతా ఉన్నాం. ఆయన వెంటే ఉండి ఆయన ఆయన కూడానే మేము సినీ ఫీల్డ్కి వచ్చాం. ఆయన దయతోటే ఈవేళ అందరం సంతోషంగా ఉన్నాం. మనిషి గంభీరంగా కనిపించిన ఆయన మనసు చాలా సున్నితం. నారాయణరావు గారి మనస్తత్వం, ఆ మనస్తత్వాన్ని బట్టి చాలామంది అంటే ఉన్నది ఉన్నట్టుగా నిర్మోహమాటంగా మాట్లాడతారు. ఆయన ఈ సీన్ బాగోలేదు మళ్ళీ చేయమంటాడు. ఆయన చేసి చూపిస్తారు. ఆల్రెడీ నటుడు కదా ఆయన, చేసి చూపిస్తారు. అలాగే ఈ సినిమా విషయంలో చాలామంది నిర్మాత రాఘవ్ గారిని ఎందుకంటే అనవసరంగా డబ్బు ఖర్చు పెడతారు, అతను కొత్త కొత్త కదా, కొత్త డైరెక్టర్తో మీరు అంత డబ్బు ఖర్చు పెట్టేస్తే మీరు అసలు అంటే ఒక రకంగా కాదులేండి, చాలా రకాలుగా ఆయన్ని తర్వాత తర్వాత మీరు తీసే సినిమాలకి వాల్యూ ఉండదు, అంచేత ఎందుకంటే అతనితో రిస్క్ చేస్తారని అన్నారు. అలాగే ఈ ఈ ఈ పాత్రకి ఎస్వి రంగారావు తప్ప ఇంకెవరూ పనికిరారు అనేది సినిమా బయటకు వచ్చిన తర్వాత తెలిసింది. కానీ కొంతమంది గుమ్మడిని తీసుకోమని చెప్పారట. అయితే ఆయన అంటే నాటకాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన నటుల్ని కూడా ఆయనే సెలెక్ట్ చేసేవాడు పాత్రల్ని. ఇదిగో ఈ పాత్ర నువ్వు చేయరా అంటే మా కుర్రోళ్ళు మేము ఇప్పుడు ఇది నువ్వు చేయి, ఇది నువ్వు చేయి, ఈ క్యారెక్టర్ ఈ పోర్షన్ నువ్వు చదువుకో, ఇదే నీ క్యారెక్టర్ అని చెప్పేవారు. అలాగా మహానటుడైన మహానటుడైనటువంటి ఎస్వి రంగారావు గారు ఈ పాత్ర ఈ పాత్రకి సూట్ అవుతారని చెప్పి ఆయన్ని ఆయన తీసుకున్నారు. అయితే ఇంకొక విషయం ఇక్కడ ఏమిటంటే, కథ విషయానికి వస్తే ప్రేక్షకులు ఈ కథకు విపరీతంగా కనెక్ట్ అయిపోయారు. ఆ కథ గురించి రెండు మాటలు మనం చెప్పుకుందాం. వృద్ధులైన తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకుండా ఆదరించాలని, ఇప్పుడు మనం అనుసరించిన మార్గాన్నే మన ముందు ముందు మన పిల్లలు ఆచరిస్తారని చెప్పేటటువంటి ఒక గొప్ప సందేశాత్మక చిత్రం ఈ తాత మనవడు. ఈ సినిమాతోనే దాసరి నారాయణరావు గారు దర్శకుడుగా ప్రస్థానం ప్రారంభమైంది. ఈయన వచ్చిన తర్వాతే కూడా దర్శకుడికి గొప్ప విలువ వచ్చింది. అంతకుముందు అందరూ కూడా ఏం చేసేవారంటే హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు అని చూసేవారు. దాసరి అడుగుపెట్టిన తర్వాత డైరెక్టర్ ఎవరు, అది పడిపోయింది అందరి మనసులో, ప్రేక్షకుల మనసులో కూడా పడిపోయింది. డైరెక్టర్ ఎవరు, ఏ పాత్రకు ఎవరిని తీసుకున్నారు.
అంటే దాసరి దాసరి సినిమాలంటే ఆ క్యారెక్టర్ కూడా ఆయన మైండ్లో ఉంటుంది. ఎవరిని ఏ క్యారెక్టర్ తీసుకోవాలి. రాజబాబు నిజంగా అన్నారు, అతని క్యారెక్టర్ ఏంటి, అతన్ని తీసుకున్నారు. హాస్యనటుడు ఇంత పెద్ద భారీ అంటే చాలా బరువైన పాత్రని చేయగలడా అని చెప్పి అన్నారు. అది కరెక్ట్ కాదని నారాయణరావు గారు తీసుకున్న నిర్ణయం తెలిసింది. అయితే పిల్లలు మన చర్యల్ని గమనిస్తారని ఎప్పుడూ మనం అనుకోవాలి. ఆ మార్గాన్ని అనుసరిస్తారని ఒక కొత్త ఒరవడికి నాంది పలికిన చిత్రమే తాత మనవడు. ప్రేక్షక ఆదరణ విపరీతంగా ఉండడం వల్ల ఈ చిత్రం ఘన విజయం సాధించింది. నంది అవార్డును కూడా సొంతం చేసుకుందనమాట. ముఖ్యంగా సినిమా విజయానికి ప్రధాన కారణాలు రాజబాబు అద్భుత నటన, కొత్త తరహా సంభాషణలు, దర్శకత్వ ప్రతిభ, హీరో హీరోయిన్ల వంటి మూసపాత్రలు లేవు ఇందులో. అందరికీ నమస్కారం. చూడండి.